హాయ్ చిన్న, how are you? ఈరోజు కర్రీ దోసకాయ కూర అన్నమాట. డాడీకి చాలా ఇష్టమైన కూర దోసకాయ. అంటే గుంటూరులో ఫేమస్ అన్నమాట. దోసకాయ, గోంగూర, మిర్చి గుంటూరు ఫేమస్. దోసకాయ అంటే గుంటూరు డిస్ట్రిక్ట్ వాళ్ళకి చాలా ఇష్టం. అందుకని ఈరోజు దోసకాయ కూర చేశాను. యాక్చువల్గా దోసకాయ పాలు పోసి వండుతాను, లేదంటే టమాటా వేసి వండుతాము. కానీ ఈరోజు టమాటాలు లేవు, అందుకని చెప్పేసి ప్లెయిన్గా వద్దు, ఇంకొక ఏదన్నా కొంచెం యాడ్ చేద్దామని చెప్పేసి బ్రింజల్ యాడ్ చేశాను, వంకాయ యాడ్ చేశాను అనమాట. అదొక వెరైటీగా ఉంటుంది చూద్దామని చెప్పేసి వంకాయ యాడ్ చేశాను. యాక్చువల్గా వంకాయ బంగాళదుంపలో, టమాటాలో వంకాయ వేసుకుంటాము, లేదంటే ములక్కాయలో వేసుకుంటాం. కానీ చూద్దాం, దోసకాయలో కూడా ఒకసారి వేసి చూద్దాం ఎలా ఉంటుందో అని వంకాయలో వేసి చేశాను. వంకాయ దోసకాయ చాలా బాగుంది. అయితే దోసకాయ కొంచెం ఉడకడానికి కొంచెం టైం పడుతుందని చెప్పేసి కొంచెం పాలు కూడా పోసాను, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుందని. వంకాయలో పాలు పోసుకుంటాం ఎప్పుడైనా మనము. ఇప్పుడు రెండు కలిపి చేశాను కాబట్టి, దోసకాయ వంకాయ కలిపి చేశాను కాబట్టి చూద్దామని చెప్పేసి కొంచెం మిల్క్ కూడా యాడ్ చేశాను. చాలా టేస్ట్గా చాలా సూపర్గా వచ్చింది. ఏం లేదు, దోసకాయలు చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకుని చేదు ఉందో లేదో చూసుకోవాలి నాన్న. గింజ చూడాలి, పైన పల్పు చూడాలి, రెండు చేదు చూడాలి. ఒక్కోసారి గింజ చేదు ఉంటుంది, ఒక్కోసారి పల్పు చేదు ఉంటుంది, ఒక్కోసారి రెండు ఉండకపోవచ్చు. చాలామంది గింజలు తీసేస్తారు, కానీ మనం గింజలు తీయం, గింజలు కూడా వేసుకుంటాము. కానీ ఏ రెండిట్లో చేదున్నా కూడా కూర అంతా ఇంకా నోట్లో పెట్టుకోలేనంత చేదు అయిపోద్ది అనమాట. అందుకని కంపల్సరీ మనం ముక్కలు కట్ చేసేటప్పుడే పల్పు గింజలు రెండు కూడా టేస్ట్ చూడాలి వేరువేరుగా. చేదుంటే ఆ చేదున్న పార్ట్ తీసేయాలి, వేయకూడదు. ఈరోజు నేను టేస్ట్ చూశాను, రెండిట్లోనూ చేదు లేదు. ముక్కలు కోసేసుకుని వంకాయ కూడా శుభ్రంగా కడిగేసుకుని, వంకాయ మాత్రం కోసేటప్పుడు సాల్ట్ వాటర్లో కొయ్యాలి. సాల్ట్ వాటర్లో గిన్నెలో సాల్ట్ తీసుకుని సాల్ట్ వాటర్లోనే ముక్కలు కోసి వేయాలి. లేదంటే కండ్రెక్కేస్తాం, అంటే బ్లాక్గా అయిపోద్ది అనమాట. దాన్ని కండ్రెక్కడం అంటారు. వంకాయ అంతా లోపలంతా బ్లాక్గా అయిపోద్ది అనమాట గట్టిగా. అందుకని కంపల్సరీ అది సాల్ట్ వాటర్లోని ఎప్పుడు నువ్వు వంకాయలు కోసుకున్నా కూడా, సాంబార్ కోసుకున్నా కూడా ముక్కలు సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి. వంకాయ ముక్కలు మాత్రం ముందు శుభ్రంగా కడిగేసుకుని తర్వాత సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి వంకాయలు మాత్రం. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసుకుని సేమ్ తాలింపు ఆయిల్ వేడి కింద తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆ తాలింపు దినుసులు కరివేపాకు వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత అప్పుడు ఇవన్నీ కలిపి వేసాను. దోసకాయ ముక్కలు వంకాయ ముక్కలు ఒకసారి కలిపి వేసాను. కలిపి వేసేసి కొంచెం ఉప్పు పసుపు కారం వేసేసి తిప్పేసి మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత ఉప్పు నుంచి వాటర్ వస్తుంది కదా యాజ్ యూజువల్, అది మగ్గుద్ది. దగ్గరికి మగ్గిన తర్వాత కొంచెం మెత్తబడిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ పాలు పోసుకోవాలన్నమాట. పాలు పోసుకుని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని దగ్గరకు అయ్యే వరకు ఉంచుకోవాలి. దగ్గరకు అయ్యే వరకు ఉంచుకుంటే చాలా బాగుందన్నమాట. ఈరోజు అదొక చూద్దాం ఎలా ఉంటుందో అని అదొకటి చేశాను, చాలా బాగా వచ్చింది. యాజ్ యూజువల్ మళ్ళీ స్ప్రౌట్స్ కూడా రెడీ చేశాను ఈరోజు ఉదయం డాడీకి టిఫిన్ కింద, నైట్ కూడా డిన్నర్లోకి ఉపయోగపడతాయని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఇవి బఠానీను పెసలు కలిపి స్ప్రౌట్స్లా చేశాను. అది చాలా బాగున్నాయి స్ప్రౌట్స్ కూడా. అది నాన్న ఈరోజు దోసకాయ వంకాయ రెసిపీ చేశాను. ట్రై చేయి నువ్వు కూడా, చాలా బాగానే కుదిరింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. కర్రీ అయితే చూడటానికి ఇలా ఉంది, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. టేస్ట్ అయితే మాత్రం ఇంకా చూసే పని లేదు, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయి నాన్న. ఇగో స్ప్రౌట్స్ ఈవినింగ్ స్నాక్ కింద రెడీ చేసి పెట్టాను. స్ప్రౌట్స్ కర్రీ అనమాట. కర్రీ మార్నింగ్ చేసిన దోసకాయ వంకాయ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయి, ట్రై చేయొచ్చు, దాంట్లో తప్పు లేదు. ఏ కర్రీని కాంబినేషన్ వేసుకున్నా పర్లేదు, అలా ఒకసారి ట్రై చెయ్యి. ఇప్పుడు స్ప్రౌట్స్ కూడా ట్రై చేసుకోండి, కాకపోతే మీకు కొంచెం టఫ్. ఇక్కడికి వచ్చినప్పుడు నేను తయారు చేస్తాను కదా, మీరు ట్రై చేయొచ్చు ఏమ్మా. ఓకే నాన్న, అది ఈరోజు రెసిపీ అన్నమాట. దోసకాయ వంకాయ కాంబినేషన్లో వండిన కర్రీ, కానీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నాకు వంకాయ యాజ్ యూజువల్ చాలా ఇష్టం, డాడీకి దోసకాయ చాలా ఇష్టం. ఇద్దరి ఇష్టాలు కలిపి ఈరోజు ఒక కర్రీ రెడీ అయ్యింది అనమాట. ఇద్దరికి ఇష్టమైన రెండు కర్రీస్, రెండు కూరగాయలు కలిపి ఈరోజు ఒక కర్రీ కాంబినేషన్ అయ్యిందనమాట. చాలా బాగుంది. నేను డాడీయే ఉంటున్నాము, నేను డాడీయే ఎంజాయ్ చేస్తున్నాము. అది మీరిద్దరూ బిజీగా ఉంటున్నారు కదా లైఫ్లో. ఓకే నాన్న, ఈరోజు దోసకాయ వంకాయ కాంబినేషన్లో రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా నచ్చితే ఎవరైనా కూడా ట్రై చేయండి. చాలా బాగా ఉందండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది, సూపర్. Okay, bye.